ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
జీవితాన్ని ఓ రచయిత నదితో పోల్చాడు. ప్రవహించే కొద్దీ విశాలము, గహనము, దీర్ఘము అయ్యే స్రోతస్విని మాదిరిగానే జీవితం కూడా గడిచే కొద్దీ అనుభవ సంపన్నంగా మారుతుందన్నాడు రచయిత. జీవితానికే కాదు, దాన్ని ప్రతిఫలించే సాహిత్యానికి కూడా ఈ సూత్రం వర్తిస్తుంది. Telugu పాఠకుల అభిమాన రచనా ప్రక్రియగా పాతుకుపోయిన నవల ఒకటిన్నర శతాబ్దంగా పొడుగు, వెడల్పు, లోతు పెంచుకుంటూనే పోతూనే ఉంది. మొదట్లో సమకాలీన జీవిత చిత్రానికి ప్రాధాన్యం ఇచ్చిన నవలా రచయితలు క్రమంగా మనసు పొరలను ఛేదించుకుంటూ లోలోతులకు దూసుకుపోయారు. మనోవైజ్ఞానిక నవలా రచన వైవిధ్యభరితమయ్యే కొద్దీ నవలా ప్రవాహం అన్ని కొలతలను పెంచుకుంటూ పోతూనే ఉంది. ముఖ్యంగా లోతును. నదీ మూలాలు, సాధుసంతుల మూలాలు శోధించకూడదని అంటారు. కానీ నవలా రచన అనేది నది మూలాలు శోధించక తప్పని క్రమం. ఈ క్రమంలో అనేక ప్రక్రియలకి తమను తామే ఆద్యులు అని ప్రకటించుకున్న సాధువుల ప్రకటనలు ఏ మేరకు నిజమో నిగ్గు తేల్చడం కూడా తప్పడం లేదు. మరి సాహిత్య చరిత్రకి ప్రాతిపదిక వాస్తవమే కానీ విశ్వాసం కాదు. సరిగ్గా నూట యాభై సంవత్సరాల కిందట పద్దెనిమిది వందల అరవై ఏడులో Telugu లో నవలా రచనకి తొలి ప్రయత్నం జరిగింది. దాన్ని ప్రయత్నం అనడం కన్నా ప్రయోగం అనడం న్యాయం. క్రీస్తు శకం ఏడో శతాబ్దానికి చెందిన బాణభట్టు రాసిన సుదీర్ఘ వచన కావ్యం కాదంబరి. కొందరు సాహిత్య చరిత్రకారులు కాదంబరిని నవలగా పరిగణించడం కద్దు. కన్నడంలో నవల అనే మాటకి కాదంబరి అనే మాటనే వాడుతున్నారు. ఈ విమర్శకులకి వచన కథాకావ్యాల గురించి తెలియదనైనా అనుకోవాలి, లేదా నవల గురించి అయినా తెలియదనైనా అనుకోవాలి. అవి రెండూ తెలిసిన వాళ్ళు బాణుడి కాదంబరిని నవల అనలేరు. అది అలా ఉంచండి. కాదంబరి వచన కావ్యంలోని గంధర్వ కన్య మహాశ్వేత కథ సుప్రసిద్ధం. సాక్షాత్తు లక్ష్మీదేవి పుత్రుడైన పుండరీకుడనే సన్యాసిని ప్రేమించిన మహాశ్వేత అతనితో కలవడానికి సంబంధించిన కథ ఇది. చిత్ర విచిత్రమైన ఉపకథలతో నిండి ఉండే ఈ కథకు నవల రూపం ఇవ్వాలని కుక్కొండ వెంకటరత్నం ప్రయత్నం చేశారు. అయితే అది సఫలమైందని చెప్పలేం. జటిలమైన గ్రాంధిక భాషలో కొక్కొండ రాసిన ఈ జానపద గాథ సమకాలీన Telugu సమాజ జీవనాన్ని కానీ ఆచార వ్యవహారాలను కానీ ఏమాత్రం ప్రతిఫలించలేకపోయింది. అంతకు మించి సామాన్య పాఠకుడి హృదయానికి చేరువ కావడంలో కూడా ఈ ప్రయోగం విఫలమైంది. అంచేత దాన్ని నవలగా భావించడానికి వీల్లేదన్నది విమర్శకులు, చరిత్రకారుల ఏకాభిప్రాయం. ఈ విపుల యత్నం జరిగిన తర్వాత ఐదేళ్లకి మొట్టమొదటి Telugu నవల జయప్రదంగా వెలువడింది. ఆనాటి కర్నూలు జిల్లా డిప్యూటీ కలెక్టర్గా పనిచేసిన నరహరి గోపాలకృష్ణ చెట్టి శ్రీరంగరాజ చరిత్ర పేరిట రాసిన ఈ నవలకి కాల్పనిక సాహిత్యానికి ఉండవలసిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. దానికి తోడు అది ఏ రచనకు అనువాదం కానీ అనుసరణ కానీ కాకపోవడం గమనార్హం. ఈ రచనకి సోనాభాయి పరిణయం అని మరో పేరు కూడా పెట్టారు రచయిత. చెట్టిగారి దృష్టిలో ఈ రచన హిందువుల ఆచారములను తెలుపునట్టి నవీన ప్రబంధంబు. అప్పట్లో భారతదేశానికి వైస్రాయిగా ఉండిన లార్డ్ మేయో బంగాళం ఆచారంబులు తెలుపు ప్రబంధము గావించువానికి బహుమానంబు చేయబడునని ప్రకటించడం చూసి తెలుగుదేశం వారి ఆచారంబులు తెలుపునట్టి ప్రబంధం ఒక్కటి రాయాలనుకున్నట్లు చెట్టిగారు వివరించారు. ఆ రచనలోని కథానాయకుడు మహాకులీనుడై ఉండవలయునని రాచరికం కట్టబెట్టినప్పటికీ అందులోని పాత్రలు స్థలాలు పూర్తిగా కల్పితాలని రచయిత స్వయంగా వెల్లడించారు. ఇంత స్పష్టత పరిణతి ఉన్న వ్యక్తి చేతిలో రూపుదిద్దుకున్న కారణంగానే శ్రీరంగరాజ చరిత్ర తొలి Telugu నవల కాగలిగింది. ఇక కొక్కొండ వెంకటరత్నంతో ప్రతి విషయంలోనూ పోటీపడే అలవాటు ఉన్న కందుకూరి వీరేశలింగం తాను ఓ నవల రాసేందుకు తలపెట్టడంలో వింతలేదు. మహాశ్వేత ఒక పత్రికలో ధారావాహికంగా వచ్చాయని పదేళ్ల తర్వాత పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో కందుకూరి ఒక నవల రాయడం విశేషం. దాని పేరు రాజశేఖర చరిత్రం. కావడానికి ఇది కూడా వేరే రచన నుంచి ప్రేరితమైనదే. ప్రపంచ ప్రసిద్ధ ఐరిష్ కవి, నాటక రచయిత, నవలా రచయిత ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసిన నవల the vicar of వేక్ఫీల్డ్కు అనుసరణగా వీరేశలింగం రాజశేఖర చరిత్ర రాశారు. గోదావరి జిల్లా మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాల జీవితాన్ని ఆ నవల చక్కగా ప్రతిఫలించిన మాట వాస్తవం. ఆ కారణం చేతనే ఈ నవల ఇంగ్లీష్లో కూడా ఫార్చ్యూన్స్ వీల్స్ అనే పేరిట అనువాదమైంది. అయితే వీరేశలింగం గారి స్వీయ చరిత్రలో ప్రకటించినట్లుగా Telugu లో తొలి వచ్చిన ప్రబంధం తానే వెలయించలేదు. నరహరి గోపాలకృష్ణం చెట్టి రాసిన శ్రీరంగరాజ చరిత్రను వీరేశలింగం గారు చూశారనడంలో సందేహం అక్కర్లేదు. అందుకే తన నవలకి రాజశేఖర చరిత్రం అనే పేరు పెట్టారు ఆయన. చెట్టిగారు తన నవలను నవీన ప్రబంధంబు అన్నందువల్లనే వీరేశలింగం గారు తన రచనకి వచన ప్రబంధం అని పేరు పెట్టారు. ఆ ప్రబంధంలో తెలుగువారి ఆచారంబులు తెలిపేందుకు చెట్టిగారు చేసిన ప్రయత్నం నుంచి స్ఫూర్తి పొందినందువల్లనే Veeresalingam the vicar of Wakefield అనువాదం మధ్యలో ఆపారు. గోదావరి జిల్లా మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబ జీవిత కథను తన నవలకి ఇతివృత్తంగా తీసుకుని సఫలమయ్యారు. అయితే ఆ కాలపు కవి పండిత భిషగ్వరులకు సామాన్యమైన అహం అడ్డం వచ్చినందువల్లే వీరేశలింగం స్వీయ చరిత్రలో అలా రాసి ఉంటారనిపిస్తుంది. ఆయన నిజం చెప్పి ఉంటే స్వీయ చరిత్ర విలువ, ఆయన వ్యక్తిత్వం విలువ పెరిగి ఉండేవే తప్ప తరిగిపోయేవి కాదు. తర్వాత కాలంలోనైనా సాహిత్య చరిత్రకారుల శోధనలో నిజానిజాలు ఎలాగూ బయటపడక తప్పవు కదా.
వీరేశలింగం మార్గంలో Telugu మధ్యతరగతి కుటుంబ జీవితాన్ని ఇతివృత్తంగా తీసుకుని నవలలు రాసిన తొలితరం రచయితల్లో అగ్రగణ్యుడు చిలకమర్తి. చిలకమర్తి లక్ష్మీనరసింహం నవలలు, ముఖ్యంగా రామచంద్ర విజయం, చార్ల్స్ డికెన్స్ రచన రీతికి అనుకరణగా కాకపోయినా గుర్తు చేసేలా ఉండే మాట నిజం అన్నారు ధూళిపూడి ఆంజనేయులు. నిజానికి చిలకమర్తి చారిత్రక ఇతివృత్తంతో రాసిన నవలలు వాల్టర్ స్కాట్ రచనలను గుర్తు చేస్తాయి. స్కాటిష్ రాజవంశీకుడు కావడం వలన స్కాట్ రచనల్లో కనిపించేంత విశ్వసనీయత చిలకమర్తి కర్పూరమంజరి, హేమలత, అహల్యాబాయి లాంటి కేవలం కల్పిత రచనల్లో కనిపించకపోవడం వింతలేదు. ఈ తరం రచయితల నుంచి ప్రత్యక్ష ప్రేరణ పొందిన వాళ్ళల్లో ప్రత్యేకించి పేర్కొనవలసిన నవల రచయిత ఉన్నవ లక్ష్మీనారాయణ. కేవలం వాస్తవ జీవిత వివరాలను చిత్రించి ఊరుకోకుండా జీవిత వాస్తవాలను కూడా వర్ణించిన మొట్టమొదటి రచయిత ఉన్నవ. వాస్తవిక నవలకి ఆద్యుడిగా ఆయన స్థానం సుస్థిరం. తనకు అర్థమైనంత మేరకు వర్గవైరుధ్యాన్ని సాహసోపేతంగా చిత్రించడం ద్వారా ఉన్నవ చరిత్ర సృష్టించారు. బాహ్య ప్రపంచంలోని కుటుంబానికి ఆవలగా ఉన్న సమాజంలోని వైరుధ్యాలను సమర్థంగా చిత్రించారు ఉన్నవ. ఇక కుటుంబ జీవితంలో ముఖ్యంగా స్త్రీ పురుష సంబంధాల రంగంలో వైరుధ్యాన్ని ఉన్నదున్నట్లు చిత్రించిన సాహసి గుడిపాటి వెంకటచలం. పాఠశాల ఉపాధ్యాయులకు మనోవిజ్ఞానం బోధించడం చాలా వృత్తి. ఆ క్రమంలో ఆయన మనోధర్మం గురించి, ముఖ్యంగా స్త్రీలు, పిల్లలు, మానసిక ప్రపంచాల గురించి బాగా అధ్యయనం చేసిన మేధావి. ఆయన రచనల్లో కూడా ఈ విజ్ఞానం ప్రతిఫలిస్తుంది. చలం మార్గంలో ఆయనకన్నా ముందుకు పోయిన రచయిత కొడవటిగంటి కుటుంబరావు. వ్యక్తికి లోపల బయట ఉండే వైరుధ్యాలను కూకు అద్భుతంగా చిత్రించారు. ఆయనకి సమకాలికుడైన పాలగుమి పద్మరాజు కూడా తన నవలల్లో Telugu సామాజిక చిత్రాన్ని ఉన్నదున్నట్లు చూపించారు. చారిత్రక ధార్మిక జీవితాల్లోని వైరుధ్యాలను నిజాయితీగా చిత్రించిన వ్యక్తి విశ్వనాథ సత్యనారాయణ. ఆ రెండు రంగాల్లోని Telugu సామాజిక జీవనాన్ని కాల్పనికత రంగులు అద్ది వాస్తవాన్ని వర్ణశోభితంగా దిద్దిన అక్షర చిత్రకారుడు అడివి బాపిరాజు. కారణం స్పష్టంగా తెలియదు కానీ మన దేశం స్వతంత్రం కాబోతోంది అనగా Telugu నవల ప్రయాణం సామాజిక చట్టం అంచుల్లోంచి వ్యక్తుల మనఃప్రపంచపు పొరల్లోకి మళ్ళింది. కొన్ని వర్గాల నవల రచయితలు సామాజిక ఇతివృత్తాలను తీసుకుని ఇప్పటికీ రాస్తున్నప్పటికీ అత్యధికులు దిగుడుబావు లాంటి మానవ మనస్తత్వం లోలోతుల్లోకి ప్రయాణిస్తూనే ఉన్నారు. ఆ పోకడల గురించి ముందు ముందు తెలుసుకుందాం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.